శోభన్ బాబు చిత్ర మాలికలో భాగంగా శోభన్ బాబుతో నటించిన ప్రముఖ హీరోయిన్ల గురించి, ఆయా చిత్రాల గురించి తెలుసుకుంటున్నాం కదా. ప్రముఖ నటీమణులు జయప్రదతో పాటు ఇతర కథానాయికలతో కలిసి శోభన్ బాబు వెండితెరను పంచుకున్న కొన్ని విజయవంతమైన చిత్ర విశేషాలను ఈ 32వ సంచికలో ప్రస్తావించుకుందాం. ముందుగా జయప్రద శోభన్ బాబు కాంబినేషన్లో వచ్చిన చిత్రాల గురించి మాట్లాడుకుంటే వీరిద్దరూ కలిసి సుమారు 17 సినిమాల్లో నటించారు. వీటిలో జీవిత నౌక, రాధాకృష్ణ, చండీప్రియ, సన్నాయి అప్పన్న, దీపారాధన, కృష్ణార్జునులు, స్వయంవరం, దేవత, సంసారం మొదలైన చిత్రాలు విజయవంతమయ్యాయని చెప్పవచ్చు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. 1977లో శోభన్ బాబు, జయప్రద నటించిన ఈతరం మనిషి, జీవిత నౌక చిత్రాలు విడుదలయ్యాయి. జీవిత నౌక చిత్రంలో శోభన్ బాబు, జయప్రదలపై చిత్రీకరించిన వేయి దీపాలు నాలోన వెలిగితే అది ఏ రూపం అనే పాటలో వీరి నటన చాలా హృదయంగా సాగింది. కె విశ్వనాథ్ దర్శకత్వంలో విడుదలైన ఈ చిత్రంలో జయప్రద ఆద్యంతం సెంటిమెంటు డ్రామాను బాగా పండించారు. 1978లో శోభన్ బాబు, జయప్రద కలిసి నటించిన నాయుడు బావ, రాధాకృష్ణ సినిమాలు విడుదలయ్యాయి. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వంలో విడుదలైన నాయుడు బావ చిత్రంలో శోభన్ బాబు రాజు పాత్రలో, అతని మరదలుగా జయప్రద మల్లి పాత్రలో జీవం పోశారు. ఈ సినిమాలో నటించిన జయసుధతో ధీటుగా జయప్రద పాత్రోచితంగా నటించి చిత్ర విజయానికి దోహదపడ్డారు. యద్దనపూడి సులోచనారాణి నవల ఆధారంగా కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో రూపొందించిన రాధాకృష్ణ చిత్రం కూడా 1978లోనే విడుదలైంది. శోభన్ బాబుతో పాటు జయప్రద ఈ చిత్రంలో నవలా నాయికగా నటించి ఆ పాత్రకు ప్రాణం పోశారు. శోభన్ బాబు జయప్రదలపై చిత్రీకరించిన గీతం నీ వలపే బృందావనం నీ పిలుపే మురళీరవం అనే పాట బాగా హిట్ అయింది. అదేవిధంగా నీ పలుకే కీర్తన అనే పాటలో జయప్రద శాస్త్రీయ నృత్య అభినయం ఈనాటికి ఆనాటి ప్రేక్షకుల మదిలో మెదులుతూనే ఉంది. కాగా 1979లో శోభన్ బాబు, జయప్రద నటించిన రామబాణం చిత్రం విడుదలైంది. అదేవిధంగా 1980లో శోభన్ బాబు, జయప్రద నటించిన చండీప్రియ, చేసిన బాసలు, సన్నాయి అప్పన్న, ధర్మచక్రం సినిమాలు విడుదలయ్యాయి. వీటిలో చండీప్రియ, సన్నాయి అప్పన్న చిత్రాలు విజయవంతమయ్యాయి. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో పోల్కంపల్లి శాంతాదేవి నవల ఆధారంగా జయప్రద నాయికగా నటించిన హీరోయిన్ ఓరియంటెడ్ చిత్రం చండీప్రియ. ప్రేమ కథా కథనంతో మలచిన ఈ చిత్రంలో జయప్రద అద్భుతంగా నటించి చండీప్రియ పాత్రలో జీవించారు.
టైటిల్ సాంగ్ ఓ ప్రియా ప్రియా చండీ ప్రియా ప్రియా అనే పాటలో చిరంజీవి, జయప్రద ధీటుగా చేసిన డ్యాన్స్ మూమెంట్స్ ప్రేక్షకుల చేత థియేటర్లలో ఈలలు వేయించాయి. అదేవిధంగా లక్ష్మీ దీపక్ దర్శకత్వంలో విడుదలైన సన్నాయి అప్పన్న చిత్రంలో శోభన్ బాబు, జయప్రద జంటగా నటించారు. ఈ సినిమాలోని సన్నాయి రాగానికి ఈ చిన్నారి నాట్యానికి అనే యుగళ గీతంలో శోభన్ బాబు సరసన జయప్రద డాన్స్ ఆ సన్నివేశానికి వన్నె తెచ్చింది. 1981లో దీపారాధన, గిరిజా కళ్యాణం చిత్రాలు విడుదల కాగా దీపారాధన చిత్రం మధ్యతరగతి మహిళలను బాగా ఆకట్టుకుంది. ఈ చిత్రంలో జయప్రద త్యాగమూర్తిగా నటించి మెప్పించారు. ఈ సినిమా కోసం చక్రవర్తి సంగీత దర్శకత్వంలో శోభన్ బాబు, జయప్రదలపై చిత్రీకరించిన తూర్పు తిరిగి దండం పెట్టు అన్నారండి మావారు అనే యుగళ గీతంలో వీరిద్దరి నటన ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. 1982లో విడుదలైన కృష్ణార్జునులు, స్వయంవరం, దేవతా సినిమాలు మూడు బాగా హిట్ అయ్యాయి. దాసరి నారాయణరావు దర్శకత్వం వహించిన కృష్ణార్జునులు సినిమాలో జయప్రద శోభన్ బాబుకు జంటగా నటించారు. జయప్రద, శోభన్ బాబు ప్రధాన పాత్రలు పోషించిన స్వయంవరం చిత్రానికి కూడా దాసరి నారాయణరావు దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో గోదావరి నది ఒడ్డున చిత్రీకరించిన ఆకాశం ఎందుకో పచ్చబడ్డది అనే యుగళ గీతంలో శోభన్ బాబు, జయప్రదల కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయి ప్రేక్షకాదరణ పొందింది. శ్రీదేవి, జయప్రదలు పోటాపోటీగా నటించి మహిళా ప్రేక్షకుల ఆదరణ పొందిన దేవత చిత్రంలో జయప్రద నటన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ సినిమాలో జానకి పాత్రలో జయప్రద ఎమోషనల్ సన్నివేశాల్లో అద్భుతంగా నటించి తన బ్యాలెన్స్డ్ పర్ఫార్మెన్స్తో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఇక యండమూరి వీరేంద్రనాథ్ కథ ఆధారంగా రూపొందిన సంపూర్ణ ప్రేమాయణం చిత్రం 1984లో రిలీజ్ అయింది. చక్కని హాస్య సన్నివేశాలతో కూడిన ఈ సినిమాలో శోభన్ బాబు, జయప్రదల నటన ప్రేక్షకులను అలరించింది. 1988లో రేలంగి నరసింహారావు దర్శకత్వంలో విడుదలైన సంసారం సినిమాలో శోభన్ బాబు, జయప్రద, శారద ప్రధాన పాత్రలు పోషించారు. కర్మాగారంలో కార్మిక సమస్యలను పరిష్కరించే ప్రభుత్వ అధికారిణిగా జయప్రద ఎంతో హుందాగా నటించారు. అంతేకాక తాను ప్రేమించిన వ్యక్తి ప్రేమకు దూరమైన ప్రియురాలిగా జయప్రద అద్భుతమైన నటనను ప్రదర్శించారు.
ఈ విధంగా 1977లో జీవిత నౌక, ఈతరం మనిషి సినిమాలతో ప్రారంభమైన శోభన్ బాబు జయప్రదల కాంబినేషన్ 1994లో జీవిత ఖైదీ వరకు హిట్ పేరుగా కొనసాగింది. ఈ విధంగా శోభన్ బాబు తన చలనచిత్ర జీవితంలో కథానాయకులుగా వాణిశ్రీ, శారద, మంజుల, జయసుధ, జయప్రద, శ్రీదేవి, విజయశాంతిలతో పలు హిట్ చిత్రాల్లో నటించగా ఇంకా ఎందరో కథానాయకులతో పలు చిత్రాల్లో వెండితెరను పంచుకున్నారు. వీరిలో 1961లో సీతారామ కళ్యాణం చిత్రంతో శోభన్ బాబు మొదటి హీరోయిన్గా ప్రముఖ నటి గీతాంజలి సోదరి రత్న నటించారు. ఆ తరువాతి కాలంలో శోభన్ బాబుతో రాజశ్రీ నటించిన సత్యకాలపు సత్తయ్య, కేఆర్ విజయ్ నటించిన భక్తపోతన, గీతాంజలి నటించిన నిండు హృదయాలు, విజయ నిర్మల నటించిన పూలరంగడు బుద్ధిమంతుడు, చంద్రకళ నటించిన మాతృదేవత దేశమంటే మనుషులోయ్, ఆ తరువాత భారతి నటించిన లక్ష్మీ నివాసం, సుజాత నటించిన గోరింటాకు వంటి పలు చిత్రాలు విజయవంతమయ్యాయి. అదేవిధంగా పుట్టినిల్లు మెట్టినిల్లు, అందరూ దొంగలే వంటి సినిమాల్లో లక్ష్మి, వీరాభిమన్యు, కళ్యాణ మంటపం వంటి సినిమాల్లో కాంచన, డాక్టర్ బాబులో జయలలిత, బంధం, అన్నా చెల్లెలు చిత్రాల్లో రాధిక, కొంగుముడి, జాకీ వంటి సినిమాల్లో సుహాసిని, ఇంకా డ్రైవర్ బాబు, అడవిరాజా వంటి చిత్రాల్లో రాధ మొదలైన పలువురు హీరోయిన్లతో శోభన్ బాబు నటించారు. ఇలా శోభన్ బాబు సరసన నటించిన నటీమణులు ఎందరో ఇంకెందరో. ఈ రకంగా సింగిల్ హీరోయిన్లతోనే కాకుండా శోభన్ బాబు ఇద్దరు హీరోయిన్ల సోగ్గాడుగా కూడా ఎక్కువ చిత్రాల్లో నటించి తెలుగు చలనచిత్ర రంగంలో ఒక అరుదైన రికార్డు సొంతం చేసుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మన నటభూషణ శోభన్ బాబు దాదాపు 50 మందికి పైగా నటీమణుల సరసన నటించి ఆంధ్రుల అందాల అభిమాన నటునిగా తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. ఈ సంచికతో పాటు గత 3 సంచికల్లో శోభన్ బాబుతో నటించిన కథానాయికల గురించి, ఆయా చిత్రాల గురించి తెలుసుకున్నాం కదా. శోభన్ బాబు చిత్రమాలికలో భాగంగా శోభన్ బాబు చిత్రాలపై సమగ్ర సమాచారంతో ఇంతవరకు మేము రూపొందించిన మొత్తం 32 భాగాలను చూసి లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహిస్తారని భావిస్తున్నాం. నమస్కారం.